ఆపరేషన్ సింధూర్ అన్నారు. ఆపరేషన్ అంటే వాళ్ళందరూ ఆపరేషన్ కూడా పనికి రాకుండా చేయాలని అనమాట. ఓల్డ్ మ్యాప్లోనే కాదు, పాకిస్తాన్ అనే వాళ్ళని దేకిచ్చాలన్నమాట.
పాకిస్తాన్
దేకిస్తాన్ అనేలా ఉండాలి. ఎందుకండి మళ్ళీ మొదలెట్టిన తర్వాత వాళ్ళు వంద మంది మనం వంద మంది చచ్చిపోవడం కానీ ఇంక బాధ ఏముంది. ఇప్పుడు నేను అనేది చేసేదేదో తినేదేదో కడుపు నిండా తినాలి. నేను అనేది ఏదైనా చేసేది ఏదైనా గట్టిగా చేయాలంటే సంపదంగడాలని మొత్తం కావాలంటే తలకు కత్తి ఇవ్వండి అందరికి. ఇప్పుడు అందరూ ఏదేదో ఇన్స్టాగ్రామ్లో గట్రా రీళ్ళు పెట్టారు. మొన్న అక్కడ చందానగర్లో ఒకటి ప్లాట్ కాలిపోతుంటే మరి మా అమ్మ ఏమైందిరా అని అడుగుతుంటే పాకిస్తాన్ వాళ్ళు బాంబు వేసారు అందుకే చందానగర్లో కాలిపోతుంది అంటున్నాడు ఆడు ఎవడని. నాకు తెలియని విషయం ఏంటంటే వాళ్ళు అక్కడి నుంచి బాంబు వేయడం ఏంటి, ఇక్కడ కాలడం ఏంటి, మన కడుపులో కాలుతుంది నిజంగా కాలేదేదో. ఆ కాలేదేదో నిజంగా పౌరుడు అయితే వాళ్ళు మహా అయితే ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఉంటారు,
మన దాంట్లో పది పర్సెంట్ కూడా ఉంది.
టెన్ టెన్ ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటారు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయామంటే మొత్తం అట్ట అడుగుపోద్ది అనమాట. నేను అనేది ఏంటంటే చేసేది ఏదో డెప్త్గా చేసి మళ్ళీ మధ్యలో టై ఇప్పుడు బాక్సింగ్ ఆడేటప్పుడు మధ్యలో ఎందుకు ఆపుతారు తెలుసండి, ఇంకోసేపు ఎక్కువసేపు కొట్టుకోవాలని ఆపుతారు అనమాట. మళ్ళీ కొట్టుకోండి అంటారు అనమాట. ఆపేసి ఒక ఐదు నిమిషాలు మంచినీళ్ళు ఇచ్చి మళ్ళీ కొట్టుకోండి అంటారు, మళ్ళీ ఆపుతారు, మళ్ళీ కొట్టుకోండి అంటారు, మళ్ళీ ఆపుతారు, మళ్ళీ కొట్టుకోండి. దెబ్బలు మళ్ళీ మళ్ళీ తగిలేది వాళ్ళకే. నేను అనేది ఎప్పటికైనా పాము పగబట్టిందంటే జీవితం మొత్తం అది పగ కిందే ఉంటుంది, అది చచ్చేదాకా. దాన్ని బట్టి నేనంటే పాము అనేదే ఉండకూడదు అంటే పాకిస్తాన్ అనేది ఉండకూడదని నేను అంటాను. అంటే in my point of view దేశం గురించి మాట్లాడే అంత ఎరుపుకునేం కాదు నేను, అది వేరే విషయం అనుకో. బేసికల్లీ చెప్పేది ఏంటంటే అంత మనకు సంబంధం లేదు ఆడి గురించి. ఆడి గురించి ఇంకా ఆడెవడో ట్రంప్ ఏదన్నా ఇందాకేంటది ట్రంప్ ఆయన వడ్డ నాలుగు ఫ్యామిలీకి నాలుగు ఫ్యామిలీ బ్యాగ్ బిర్యానీలు ఇస్తాడేమో మహా అయితే, నాలుగు ఫ్యామిలీ బ్యాగ్ బిర్యానీలు వాడి కంపెనీ నుంచి వచ్చిన ఏదైనా బ్రాండ్ ప్రమోషన్ చేయించుకుంటాడేమో.
ట్రంప్ సెటిల్మెంట్ చేశాడు.
కానీ నాకు దీనివల్ల యూజ్ ఏమి లేదండి. ఇప్పుడు చేసేది ఏదో ప్రాపర్గా గట్టిగా మన పెద్ద ఆయన ఎవరో మోడీ గారు పెద్ద ఆయన ఏదో అదేదో అన్నాడు నిన్నటిదాకా, ఏం పేరు అది, ఏదో అదే సినిమా పేరు అనుకుంటే నేను మొన్నటిదాకా చూసి అది వేరే ఎవరో తప్పుగా అనుకోవద్దు, నేను నిజం మాట్లాడుతున్నాను.
సింధూర్ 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 రవణ సినిమా అనుకున్నావా?
ఏంటి సింధూరా రవాణా సిన్ అదే అనుకున్నాను.
రవణ సినిమా అనుకున్నావా?
ఆపరేషన్ సింధూర్ అన్నారు. ఆపరేషన్ అంటే వాళ్ళందరూ ఆపరేషన్ కూడా పనికి రాకుండా చేయాలని అనమాట దాని అర్థం. కానీ వీళ్ళ మధ్యలో ఆపేయడం అనేది కొంచెం బాధాకరమైన విశేషం.
ఓల్డ్ మ్యాప్ లోనే పాకిస్తాన్ లేపేయాలంటావా?
ఇప్పుడు
ఓల్డ్ మ్యాప్ లోనే పాకిస్తాన్.
ఓల్డ్ మ్యాప్లోనే కాదు పాకిస్తాన్ అనే వాళ్ళని దేకిచ్చాలన్నమాట. దేకిస్తాన్ అనేలా ఉండాలి. అలా చెయ్యాలి అంటే వాటెవర్ ఏం చేయాలి, దీన్ని ఆపకూడదు ఇక్కడతోటి. ఇది ఇక్కడ ఉన్న ఒక ఇరవై మంది ఉన్నారు, నేనంటే ఎరుపుకం కాబట్టి నేను వెళ్ళను ఫైట్కి.
మరి ఏం కిందికన్నా పెట్టమ్మా, నువ్వు అడ్డం పెట్టేస్తున్నావు.
ఇక్కడ ఉన్న ఇరవై మందిలో ఒక ఇద్దరు ముగ్గురైనా వెళ్తారా ఫైట్కి? నువ్వు వెళ్తావు కదా, వెళ్తావా లేదా?
కిందికి పెట్టలేదంటే.
ఇంకా దీపావళి బాంబులు ఇచ్చినా వేసిపడి తింటారు మీరు, నాకు తెలుసు. దీపావళి బాంబులు, నార బాంబులు, పిడేపుకాయలు అవి ఇచ్చినా వదిలిపెడతారు వాళ్ళకి. నా మాటిని ఈ వారిని ఇలా కంటిన్యూ చేసి వాళ్ళని మొత్తం స్మాష్ చేయదంగి ఈ అమ్మాయి ఈసారి పాకిస్తాన్ అని చెప్పుకున్న వాడు ఎవడైనా ఉన్నాడు అంటే వాడరా అసలైన మగాడు అనిపించేలా ఉండాలి. అంటే అనేవాడు పాకిస్తాన్ అనే ఒక పర్సన్ కూడా బతకద్దు అంటే అనే విత్తనమే రావద్దు అని నేను అంటాను.
అయితే మన దగ్గర ఉండి కొంతమంది పాకిస్తాన్కి ఒత్తాసు పలుకుతున్నారు, వాళ్ళకేమంటారు?
మొట్టాలని ఏముండదు అన్న, ఇవన్నీ సోషల్ మీడియా టైం పాస్ అనమాట. ఇప్పుడు నేనున్నాను, నాకు ఏ పువ్వు తెలుసు, నువ్వు మైక్ పెట్టగానే ఏదో పువ్వు తెలిసినట్లు వాగేస్తున్నాను. ఇంత ఈ పువ్వులు కూడా ఏదో ఫేమస్ అంతే, అంతే ఏదో డప్పు పువ్వులు.
ఓకే.